అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకి ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్త చెప్పడం జరిగినది. ఆ శుభవార్త ఏమిటంటే, అన్నదాత సుఖీభవకు సంబంధించిన మొదటి విడత డబ్బులు అనేది జమ చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం ఒక జీవోని విడుదల చేయడం కూడా జరిగినది. ఇప్పుడు ఆ జీవో ప్రకారమే మనం మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీకు చివరిలో ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అవుతున్నప్పటికీ రైతులకి ఎటువంటి సంక్షేమ పథకాలు అంటే ఈ రైతులకు సంబంధించినటువంటి పథకాల డబ్బులు అనేది వారి ఖాతాల్లోకి జమ కాలేదు ఇప్పటి వరకు. కానీ ఈ నెల 20న ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అంటే జాయింట్ కలిపి డబ్బులు 7,000 రూపాయలు, పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు 2,000 రూపాయలు, అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు 5,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి నేరుగా ఈ డబ్బులు అనేది జూన్ 20 తారీఖున ఉదయం 10 గంటల నుంచే ఈ డబ్బులు మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. రైతులకి ఎవరైతే ఎలిజిబుల్ కలిగినటువంటి రైతులు ఉన్నారో ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి వారందరికీ జూన్ 20న మీ ఖాతాల్లోకి 7,000 రూపాయలు అనేది ఈ డబ్బులు మీ ఖాతాల్లోకి జమ అవడం కూడా జరుగుతుంది. గతంలో 2-3 రోజుల కిందట నుంచి ఎవరైతే EKYC కంప్లీట్ అయి ఉంటుందో అటువంటి వారికి మాత్రమే, అంటే ఆ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయని ఏపీ ప్రభుత్వం తెలియజేసినప్పటికీ నిన్నటి రోజున ఒక బిగ్ అప్డేట్ రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏమిటంటే, EKYC కంప్లీట్ కాని వారికి కూడా ఈ డబ్బులు జమ చేయాలని కూటమి ప్రభుత్వం ఒక జీవోని నిన్నటి సాయంత్రం రోజున విడుదల చేయడం జరిగినది. కాబట్టి మీలో ఎవరైనా EKYC చేయని వారికి కూడా ఈ డబ్బులు జమ అవుతాయి. కాబట్టి మీరు ఇతర జిల్లాలలో కానీ ఇతర రాష్ట్రాలలో వలస వెళ్ళిన రైతులు మీరు వచ్చి EKYC చేయాల్సిన అవసరం లేదు. మీ అకౌంట్కి డైరెక్ట్గా ఈ డబ్బులు అనేది జమ అవడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. EKYC చేస్తేనే డబ్బులు పడతాయని ఏపీ ప్రభుత్వం ముందుగా తెలిపినప్పటికీ నిన్నటి రోజున ఈ నిర్ణయాన్ని మార్చడం కూడా జరిగినది. కాబట్టి EKYC చేయని వారికి కూడా ఈ డబ్బులు జమ అవడం కూడా జరుగుతుంది. మొత్తం ఈ పథకం ద్వారా రాష్ట్రంలో 54 లక్షల మంది లబ్ధి పొందుతున్నట్లు కూడా, అంటే రైతులు 54 లక్షల మంది రైతులు లబ్ధి పొందుతున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం ఆ జీవోలో పేర్కొనడం జరిగినది. కాబట్టి ఇప్పుడు ఈ పిఎం కిసాన్ అలాగే దీనికి సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి 7,000 రూపాయలు జూన్ 20న ఉదయం 10 గంటల నుంచి మీ ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేది జమ అవడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా మరొక విషయం ఏమిటంటే, మీకు NPCI link అనేది కంపల్సరీ ఉండాలి. EKYC అవసరం లేదని చెప్పినారు, కానీ NPCI link అంటే మీ బ్యాంకుకి NPCI link, అకౌంట్కి NPCI link అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి.
ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ కొట్టి ఈ వీడియోని రైతులకు ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే సంవత్సరం కాలం నుంచి వారికి సంబంధించినటువంటి డబ్బులు జమ కాలేదు. జూన్ 20న మీ ఖాతాల్లో వాళ్ళ ఖాతాల్లోకి జమ అవుతాయి కాబట్టి ఈ వీడియోని షేర్ చేస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకున్నట్టు కూడా ఉంటుంది. Okay, thank you.